Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో ప్రతి ఒక్కరికి శుభములు తెలియజేస్తున్నాను. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. అంటే దేవునికి ఇష్టమైన బలులు అని అంటే మనం మనసు విరగొట్టుకోవాలా? లోకానుసారంగా చూస్తే ఒకసారి మనస్సుకి గాయమైతే అది అతకదు. దాన్ని అతికినా దానికి ఉన్న ఏమవుతుంది? ఆ గాయం కనబడుతుంది. మరి అది ఏంటంటే విరిగిపోతే అతకదు. మరి మీరేంటి? విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు అని చెప్తున్నారు. ఇప్పుడు మేము విరగొట్టుకోవాలా మనస్సుని? విరగొట్టుకోవడం అంటే విరిచేయడం కాదండి. ఒకరొక మాట మాట్లాడినప్పుడు మన మనస్సు ఏమైపోతుంది? బాధ, అంటే విరిగిపోతున్నట్టు, బరువెక్కుతున్నట్టు, పగిలిపోతున్నట్టుగా ఉంటుంది. అంటే పగిలి ముక్కలైపోయింది ఈ లోకంలో ఉంది, అది అతకదు. మానవుల మాటల వలన గాయమైన హృదయం అది. కానీ ఆ మనస్సు వేరు. విరిగి నలిగిందంటే మాటల వలన కాదు, విరిగి నలిగిన హృదయమే దేవునికి ఇష్టం. విరిగిన మనస్సే దేవునికి ఇష్టం. మరి ఎందులో విరగాలి? ఎందులో విరగాలి? విరగడం అంటే బైబిల్ ప్రకారంగా ఏంటంట? విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. విరగడం అని అంటే మొదటిగా పశ్చాత్తాపం. విరగడము అంటే తగ్గింపు రావడం. విరగడము అంటే పాపములో నుండి బయటికి రావడం, అహంకారము నుండి, పాపము నుండి, గర్వము నుండి వీటినన్నిటినీ విడిచిపెట్టడము. ఇవి విడిచిపెట్టేసినప్పుడు నీలో ఏమీ ఉండదు. మనస్సు ఎలా ఉంటుందంట? ఇవన్నీ ఉన్నప్పుడు మనస్సు ఎలా ఉంటుందండి? భారంగా, బరువు ఎక్కిపోయి ఉంటుంది. కానీ ఆ బరువు ఎక్కిని ఆ భారంగా ఉన్నది మనకి అవసరం లేదు. మరి విరిగి నలిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. తగ్గింపు, పశ్చాత్తాపము, అహంకారం లేకపోవడము, గర్వము లేకపోవడము, పాపములో నుండి బయటికి రావడం, పశ్చాత్తాప పడడం, ఇది దేవునికి ఇష్టమైన బలి. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలి.
చాలా సింపుల్ అనుకుంటాం ఈ బలి మనం ఇవ్వడం, కానీ చాలా కష్టం. ఖర్చు లేని పని కదా సిస్టర్, ఖర్చు లేదు కానీ చాలా కష్టమైంది. ఖర్చు పెట్టే పనైనా మనం అది చేస్తాం, కానీ ఖర్చు లేని పనిని మనం ఏమీ చేయలేము. ఎందుకంటే పశ్చాత్తాపపడడం, ఒకవేళ మనం ఆ పశ్చాత్తాపడుకున్న ఎదుటి వ్యక్తి అది రిసీవ్ చేసుకోకపోవడం, అది మనం రిసీవ్ చేసుకోలేం. మనం ఎంత తగ్గినా ఎదుటి వాళ్ళు తగ్గకపోవడం, మనం ఎంత ఇలా ఉండాలి అనుకున్నా ఎదుటి వాళ్ళు అదే గర్వాన్ని ప్రవర్తించినప్పుడు మన మనస్సు ఎలా అవుతుందంట. కానీ నీ మనస్సు దేవుడు చూస్తున్నాడు. మనుషులకి చూడాలని ఏ పని కూడా మనము చేయొద్దు. పశ్చాత్తాపపడడం, తగ్గింపు రావడము, అహంకారాన్ని తీసివేసుకోవడం, పాపంలో నుండి బయటికి రావడము, నేను అన్న గర్వాన్ని తీసివేసి, మరి విరిగిన మనస్సు అంట దేవుడికి ఇష్టమైన బలి. విరిగి నలిగిన హృదయాన్ని ఆయన ఏం చేయడంట? అలక్ష్యము చేయడంట. ఎంత తగ్గించుకుంటే అంత హెచ్చింపబడతాం. మరి విరిగి నలిగిన హృదయంతో దేవాది దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలి? ఆ విరిగి నలిగిన హృదయాన్ని ఇవ్వమని అడగాలి. దానిని ఎదుటివారు రిసీవ్ చేసుకోకపోయినా దాన్ని ఎదుర్కొనే శక్తి నువ్వు ప్రభు అని అడగాలి. అవన్నీ తీసేసినప్పుడు ఏంటంట, ఇష్టమైన బలిగా, ఇష్టమైన సువాసనగా, ఇష్టమైన కుమారుడు కుమార్తెగా మనం ఉంటాం. కాబట్టి ఆయనకి ఇష్టమైన బలిగా మనము ప్రతి ఒక్కరు ఉండడానికి మొదటగా అంటే మనకి సాధ్యం కాదు. ఎందుకంటే పశ్చాత్తాపము, సారీ చెప్పడం మనకు అలవాటు ఉండదు. గర్వము, నాది, నేను, నాకు ఇంత ఉంది అన్న అహము. కానీ ఏది లేకుండా సాఫ్ట్గా ఇతరులు ఏమనుకున్నా పర్వాలేదు, మనం ఎలా ఉన్నామో మనము అలాగే ఉండాలి. మనము మన స్థితిలో మనం ఎలా ఉన్నామో దేవుడు ఇంకా ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. మనుష్యుల వైపు చూస్తే బాధ దిగులు వస్తుంది. కాబట్టి మనుషుల వైపు కాదు, ఆ మనస్సును పరిశుద్ధపరుచుకొని దేవుని వైపు చూస్తే దాంట్లో ఏమొస్తుంది? శక్తి, బలము, ఆరోగ్యము, శాంతి, సమాధానం, ఐశ్వర్యం వస్తుంది ప్రతి ఒక్కరికి. మరి ఆయన వైపు చూస్తూ ఇవన్నీ తగ్గించుకొని దేవుని యొక్క ఆశీర్వాదంలోనికి ముందుకెళ్దురుగాక. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించుగాక. God bless you all.